నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
క్రీస్తునామంలో అందరికీ శుభములు. నా పేరు నవ్యభారతి. నేను సాలూని ప్రార్థన చేస్తున్నాను. ఈ సమయంలో మనం కర్ణాటకలో ఉన్న బీజాపురం డిస్ట్రిక్ట్ కోసం ప్రార్థన చేద్దాం. ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధులైన దేవా, మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. తండ్రి, ఈ సమయంలో తండ్రి మరి కర్ణాటకలో ఉన్న తండ్రి బీజాపురం డిస్ట్రిక్ట్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అక్కడ ఉన్న ఐదు మండలాన్ని తండ్రి మరి 698 విలేజెస్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అక్కడ ఉన్న ప్రజల్ని పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరు నిజమైన రక్షకుడు దేవుడు అని తెలుసుకునే భాగ్యాన్ని వారికి మీరు దయచేయండి తండ్రి. మీకే వందనాలు. మీ రక్తం చేత వాళ్ళని కడగండి తండ్రి. తండ్రి, సహాయం దయచేయండి తండ్రి. మరి వాళ్ళందరికీ తండ్రి మంచి ఆరోగ్యాన్ని, బలము, శక్తిని అనుగ్రహించి మీ మార్గంలో వాళ్ళని నడిపించండి దేవా, మీకే వందనాలు. మరి తండ్రి, అక్కడ ఉన్న అధికారులని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఏ విధంగా తండ్రి ప్రజల్ని తండ్రి ముందు నడిపించాలో తండ్రి, ఎటువంటి డిసిషన్స్ తీసుకోవాలో తండ్రి, వాళ్ళకి మీరు సహాయం దయచేయండి, కావాల్సిన జ్ఞానం దయచేయండి తండ్రి. మీకే వందనాలు తండ్రి. అక్కడ సేవ చేస్తున్న తండ్రి ప్రతి ఒక్క సేవకుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళని మీరు దీవించి ఆశీర్వదించండి దేవా, మీకే వందనాలు చెల్లిస్తున్నాం. మరి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి దేవా, మీకే వందనాలు చెల్లిస్తున్నాం. ప్రార్థన యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.